అమెరికా పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, మేము చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం అన్న విధంగా ట్రంప్ కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశాడు. అంతర్జాతీయ చట్టాలతో నాకు సంబంధం లేదు, అంతర్జాతీయ చట్టాలని నేను పట్టించుకోనంటూ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడాడు నిన్న. ఏదైనా సరే చేయాలనుకుంటే చేసేస్తాం, ఏదైనా మా దేశానికి లేదా ప్రపంచంలో ఇంకొక దేశం నుంచి ఇంకొక దేశానికి అన్యాయం జరుగుతుందంటే మేము వెంటనే స్పందిస్తాం. నా మనసు ఏం చెప్తే అదే నేను చేస్తాను. నన్ను కంట్రోల్ చేయగలిగింది నా మనసు మాత్రమే, అంతర్జాతీయ చట్టాలు కాదు. ఎక్కడ ఏం చేయాలనుకున్నప్పుడు అక్కడ చేసేస్తా ఉంటామంటూ ట్రంప్ అయితే ఆ ఇంటర్వ్యూలో కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశాడు, నేను అంతర్జాతీయ చట్టాలను పట్టించుకోనని. అలాంటప్పుడు మిగతా దేశాలు ఎందుకు పట్టించుకోవాలి? మిగతా దేశాలు ఎందుకు ఇంకా అంతర్జాతీయ చట్టాలకు విలువ ఇవ్వాలి? ఇప్పటి వరకు కూడా ఐక్యరాజ్య సమితి అని, అమెరికా అని, నాటో దేశాలని ఒక పెద్ద ఎలివేషన్ ఇచ్చాయి కదా అన్ని దేశాలు కలిసి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఇప్పుడు అమెరికాకి పెద్ద విలువ ఇచ్చాయి కదా, ఇప్పుడు అమెరికాని నేను పట్టించుకోను అంటుంది కదా. అలాంటప్పుడు మిగతా దేశాలు ఎందుకు పట్టించుకోవాలి అంతర్జాతీయ చట్టాలు? మరి ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఏం చెప్తుంది అంటే, అమెరికా ఏం చెప్తే ఆ విధంగా తోకాడిస్తూ ఉంటది అనమాట ఐక్యరాజ్య సమితి. మరి దీని గురించి ఎందుకు ఖండించలేదు? అంతర్జాతీయ చట్టాలని ఎవరమైనా సరే అంగీకరించాల్సిందే, ఆమోదించాల్సిందే, దాని ప్రకారమే నడవాల్సింది అని ఈరోజు ఐక్యరాజ్య సమితి కానీ ఇంకెవరు కానీ ఏ దేశం కూడా చెప్పలేకపోతున్నాయి. అలా చెప్పలేకపోతే రేపు ఎలాంటి విధ్వంసాలు వస్తాయో, ఎలాంటి అల్లుకొల్లాలు వస్తాయో అప్పుడు ఎవడింటాడు దాని మాట? మరి ఎందుకు ఇంకా అంతర్జాతీయ చట్టాలని, ఆ కూటమని, ఈ కూటమని, ఇలాంటి పనికిరానివన్నీ ఎందుకు పెట్టాలి ఇప్పుడు? ఎవడిని అణచడానికి? అంటే మీ పాశ్చాత్య దేశాలు, ఐరోపా దేశాలు ఏం చేసినా సరే మిగతా దేశాలన్నీ చూస్తూ ఊరుకోవాలి. మేము కనుక ఏదైనా చేస్తే చట్టాలు అడ్డొస్తాయి మీకు. ఇక ఎవడూ కూడా ఎవడిని ఆపలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు చూడండి. ఇలా ఇంకా ఇలా నోరు మూసుకొని ఉంటే, అందరూ నోరు మూసుకొని ఉండి, ఇప్పుడు పాకిస్తాన్ లాగే అమెరికా కూడా ఒక ఉగ్రవాద దేశంలా తయారవుతుంది. ఆ ఉగ్రవాద భావజాలం అదంతా కూడా. అంటే ఏదో చేయబోయి ఏదేదో చేసేస్తున్నాడు ట్రంప్. మరో 3 సంవత్సరాల్లో అమెరికా నాశనం కూడా అయిపోవచ్చు, అది కూడా జరగవచ్చు. ఎందుకంటే అన్ని దేశాలు చూసి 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 ఎంతవరకు ఓపికతో ఉంటాయి? సుంకాలని, ఆంక్షలని, ఈ విధంగా దాడులు చేసి అరెస్టులు చేయడం. ఇక ఒక దేశాన్ని అరెస్ట్ చేయడం అనేది అది అనేక దేశాల మీద ప్రభావం పడుతుంది. ఒక్క దేశం మీద అరెస్ట్ చేయడము లేదా ఒక్క దేశాన్ని అణచవేయడం అనేది ఇప్పుడు ఉన్నటువంటి అంతర్జాతీయ పరిస్థితుల ప్రకారం, వాణిజ్యాల ప్రకారం, జియో పాలిటిక్స్ ప్రకారం అది అనేక దేశాల మీద ప్రభావం పడుతుంది. అవి ఖండాలతో సంబంధమే లేదు. ఈరోజు వెనిజులా అధ్యక్షుని అరెస్ట్ చేయడం అనేది అది భారతదేశానికి ప్రభావమే, చైనాకి ప్రభావమే, రష్యాకి ప్రభావమే, అమెరికాకి ప్రభావం. ఆ ఎఫెక్ట్ ఏదో ఒకరోజు చూపేస్తుంది ఖచ్చితంగా. ఇలాంటి అహంకారపూరితమైనటువంటి నేతలు పరిపాలించడమే అమెరికాకి మంచిది. ఎందుకంటే అమెరికా ఏదైతే అగ్రరాజ్యం అగ్రరాజ్యం అని ఇన్ని రోజులు కొట్టుకుందో ఆ అగ్రరాజ్యం అనేది పూర్తిగా ఇప్పటికే సగం పోయింది కాబట్టి ఆ మిగతా ఉన్నది కూడా ఈ ట్రంప్ దాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అగ్రరాజ్యం కాదు కదా, అది కుగ్రరాజ్యంగా కూడా ఉండలేదు.